సో మీరు అన్నది ఇందాక దాన్ని బట్టి నాకు ఒక డౌట్ వచ్చింది, ఆడిషన్స్ అవి చేయడం కన్నా నాకు ర్యాండమ్ గా వచ్చినవే ఎక్కువ వర్కౌట్ అయినాయి అని చెప్పేసి. కొంతమంది ఇండస్ట్రీ అంటే మీరు ఇన్ఫాక్ట్ ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ నుండి ఉన్నారు కాబట్టి మీకు ఇన్ అండ్ అవుట్ మీరు ఇంటర్వ్యూలు అన్ని చెప్పే లాంటివి కాకపోయినా కూడా మాక్సిమం మీకు అన్ని తెలుసు, అదైతే అర్థమవుతుంది మిమ్మల్ని చూస్తుంటే, అంతేనా? <laughs> ఒకవేళ నేను ఇప్పుడు మిమ్మల్ని క్రాస్ క్వశ్చన్ వేసినా కూడా మీరు ఏదో ఒకటి చాలా అలా సాఫ్ట్ గా చెప్పేసి తప్పించుకునేలాగా కనిపిస్తున్నారు అన్ని.
సరే ట్రై చేసి చూద్దాం.
ఓకే, సో జనరల్లీ కొంతమంది యాక్టర్స్ చెప్తూ ఉంటారు, మేము ఆడిషన్ త్రూ వచ్చాము, మేము కూడా ఆడిషన్ ఇచ్చాము అని చెప్పి. అంటే నువ్వు ఆడిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మూవీలో నీకు రోల్ మాత్రం గ్యారంటీ. బట్ కొంతమంది చెప్తూ ఉంటారు మేము ఆడిషన్ త్రూవే వచ్చాము, మాకు అసలు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. ఇవి ఎంతవరకు నిజం అనేది ఒక డౌట్ వచ్చింది.
అన్ని చోట్ల నేను తిరగలేదు కాబట్టి నాకు తెలియదు కానండి, 50% it is true, 50% it is wrong. నాకు తెలిసి నేను తిరిగిన దాంట్లో చూస్తే కొన్ని సినిమాలకి ఆడిషన్స్ త్రూ సెలెక్ట్ అయ్యా ఫస్ట్లో. సెలెక్ట్ అయినప్పుడు ముందే క్యారెక్టర్ చెప్పారు, సీన్స్ ఇచ్చారు, చదువుకున్నాం. ఇది అరౌండ్ 2012 ఆ టైంలో.
ఓకే.
అంటే నేను వెరీ యంగేజ్, చిన్నపిల్లడు ఉన్నప్పుడే స్టార్ట్ చేసాను. ఓ క్యారెక్టర్ చెప్పేశారు, ఇచ్చేశారు, సీన్స్ అంతా డైలాగులన్నీ చూసుకొని ఫుల్ ఎగ్జైట్ అయిపోయి ప్రిపేర్ అయిపోయి మార్నింగ్ సెట్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయి కూర్చొని అంటే ఇంకా నీకు టైం ఉంది ఉండు అని.
ఓకే.
ఓకే సరే, సెట్లోనే కూర్చొని ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఎలా చెప్తున్నారు డైలాగులు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటాం కదా. అలా చూసేప్పుడు నాకు ఇచ్చిన డైలాగులు అక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళు చెప్తున్నారు. హే ఏంటిది నా డైలాగ్ కదా, ఎవరు చెప్పేస్తున్నారు ఏంటి అనుకుని అలా కూర్చొని ఇది ఇలా చెప్పాలి, ఇలా చెప్పాలి, బాడీ లాంగ్వేజ్ ఇది ఏవో ప్లాన్లు వేసేస్తావు.
మీరేమో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఓకే
అక్కడికి వెళ్ళాక ఏం చేస్తాం తర్వాత, కానీ ముందైతే రకరకాలు అనేసుకుంటారు, ప్రతి యాక్టర్ అదే అనుకుంటారు.
ఓకే ఓకే ఓకే.
వేరే నా డైలాగ్ వేరే వాళ్ళు చెప్పేస్తున్నప్పుడు ఇదేంటి నా డైలాగ్ కదా, నేను చెప్పాలి కదా అని వెళ్ళి అడుగుదామంటే అందరు షూటింగ్లో బిజీగా ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే గ్యాప్ దొరుకుతుందో అప్పుడు వెళ్ళేటప్పటికి లేదురా ఇది యాక్చువల్ కొంచెం మారినాయి, చిన్న చిన్న మార్పులు జరిగినాయి అని చెప్పని అంటారు. తర్వాత మేము రియలైజ్ అయింది ఏంటంటే ఏదో ఒక రిఫరెన్స్ త్రూ నుంచి వచ్చిన యాక్టర్లు
ఓకే.
మనకెందుకు రా బ్యాడ్ లక్ ఇలాగా అంటే, ఇప్పుడు వాళ్ళు మాది లాగేసుకున్నారని కోపం లేదు, బాధ లేదు, ఏం లేదు. మనకెందుకు వర్కౌట్ అవ్వట్లేదు, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం, ఇది ఎక్కువ. అంటే మ్యాక్సిమం అందరికి ఇదే ఫీలింగ్లో కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. ఓవర్ the time overcome చేసేయచ్చు. అంటే రిపిటేటివ్ జరుగుతూ ఉంటే ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాక అబ్బా అబ్బా అనుకుంటాం, తగిలిందా సర్లే అనుకుంటాం కదా. అలా సో నాకు తెలిసి అయితే 50-50.
బట్ నిజంగా కొంతమంది అంటే ఆడిషన్ కి కాల్ ఇస్తారు, చాలా మంది వెళ్తారు, కానీ ఆల్రెడీ వాళ్ళ మైండ్ లో ఒకరు ఉంటారు, ఫిక్స్ అయి ఉంటారు, బట్ స్టిల్ ఆడిషన్స్ కండక్ట్ చేస్తారు కొంతమంది. అదెందుకని?
మోస్ట్లీ అలా ఏం జరగదండి. ఆడిషన్ కాల్ పెట్టారంటే పర్టికులర్గా అక్కడి నుంచి సెట్ అవుతారు వస్తారు అనే ప్రాసెస్లోనే చూస్తుంటారు.
చూద్దాంలే ట్రై చేద్దామని అనుకుంటారు.
ఎందుకంటే నేను నా ఫ్రెండ్స్ చాలా సినిమాలకి ఆడిషన్స్ పెట్టినప్పుడు నేను వెళ్ళి ఆడిషన్ దగ్గర కూర్చునేవాడిని అనమాట.
ఓకే.
సో ఎలా వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటని చెప్పని. అవుదామని ఇంట్రెస్ట్ ఉండడం వేరు, జెన్యున్ ప్యాషన్ ఉండడం వేరు.
ఓకే.
సో సినిమాల్లో కనిపిస్తే బాగుంటుంది కదా అనుకొని వద్దాం అనుకుంటే అది అక్కడ ఆడిషన్ దగ్గరికి వచ్చిన తర్వాత చేయలేరు.
ఓకే.
సో చేయగలిగిన వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా తీసుకుంటారు ఇండస్ట్రీలో, మధ్యలో ఏమీ జరగకపోతే.
Okay. <chuckles> And yes, Mirai movie shoot కూడా చేస్తున్నారు మీరు. దాంట్లో మీ రోల్ గురించి ఏదైనా చెప్తారా? ఎలా ఉంటుంది ఏంటని?
మంచి రోల్ అండి.
అంతే, అంతకన్నా ఎక్కువ చెప్పరా? <laughs> అందరు మంచి రోలనే చెప్తారు.
హీరో గారికి ఫ్రెండ్, ఒక మంచి ఫ్రెండ్, హీరోతో పాటు ఏదున్నా కూడా పక్కనే నిలబడే ఫ్రెండ్ అంతే.
మంచి ఫ్రెండ్. ఓకే.
అంతకుమించి ఇంకెక్కువ ఏం చెప్పలేదు ఇప్పుడు.
ఓకే. సో అంటే మూవీ లైక్ ఎంత వరకు వచ్చింది, ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, and what is about movie?
August 1కి రిలీజ్ డేట్ ఇచ్చారు ఆల్రెడీ. సో 90% అయిపోయిందండి షూట్ అంతా కూడా. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి, ప్యారలల్గా జరుగుతున్నాయి యాక్చువల్లీ.
Okay. ఇంకేం చెప్పరు అంతకన్నా? <laughs>
<laughs> ఆ సినిమా గురించి ఇప్పుడు అప్పుడు ఏం చెప్పకూడదు కూడా.
ఓకే. సరే. అండ్ ఆల్సో మీరు మల్టిపుల్ థింగ్స్ ట్రై చేశారు కదా, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అనిపించలేదా అంటే దాని త్రూ యాక్టింగ్ లోకి వెళ్దాము అని చాలాసార్లు ట్రై చేశారు, బట్ వర్కౌట్ అవ్వలేదు. బట్ అందుకే ఇప్పుడు అది వదిలేసి లైన్ డైరెక్ట్ గా దీనిలోకే వచ్చేసారు.
అన్ని వేస్లో నుంచి రకరకాల కాంటాక్ట్స్ అన్ని బిల్డ్ అవుతా వచ్చినాయి. సో ఏ వేకి వెళ్ళినా end of the day destiny ఒకటే, నా టార్గెట్ పాయింట్ ఒకటే. రకరకాల దారులన్నీ గీసుకున్నాను, అన్ని దారులు అన్ని రకాల స్టెప్లు వేసుకుంటూ వచ్చాను. ప్రతి దారిలో కొంతమందిని ఎలా తగులుకుంటా ఫ్రెండ్స్ అవ్వకుంటా వచ్చారు అందరూ. సో అన్ని డెస్టినేషన్కి లీడ్ చేస్తున్నాయి.
ఓకే.
బట్ కానీ ఒకటే దారిలో ఉంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళేవాడిని ఏమో. మల్టిపుల్ దారులు అంటే రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం అంటారు కదా, అలా మల్టిపుల్ పడవలు పెట్టి నేను కాళ్ళు పెట్టాను.
<laughs> రెండెక్కడ?
అలా అలా అలా
ఓకే.
డెస్టినీ అయితే ఒకటే, బట్ అన్నీ సపోర్ట్ చేస్తున్నాయి, హెల్ప్ చేస్తున్నాయి, టైం రావాలి ప్రతి దానికి.
ఓకే.
సో అలా కార్తీక్ గారు ఫస్ట్ నాకు, కార్తీక్ నేను ఇద్దరం కలిసి 2010లో షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళం. కార్తీక్ చెప్పడానికి ఇప్పుడు టైం సెట్ అయింది.
ఓకే.
సో ఆ మూమెంట్ వచ్చిన తర్వాత he supported me. So Karthik గారి వల్లే నేను chauryapaatam సినిమా చేశాను, ఈగిల్ సినిమా చేశాను, Mirai సినిమా చేస్తున్నాను. సో నమ్మారు కాబట్టి ఓకే వీళ్ళ పొటెన్షియల్ ఉంది, వీడు చేయగలడు ఈ క్యారెక్టర్కి. ఫ్రెండ్ కాబట్టి టక్కన పెట్టలేదు ఏ సినిమాలో కూడా.
ఓకే.
ప్రతిదానికి ఆడిషన్ తీసుకొని ఓకే ఇది సరిపోతుంది.
మీరు అన్నట్టుగా మీ ఫాదర్ నేమ్ యూజ్ చేసుకోవాలనుకోలేదు, నేను దాని త్రూ రావాలనుకోలేదు అన్నారు. మేబీ యూజ్ చేసుకుని ఉంటే మీరు ఫస్ట్ డే యాక్టింగ్ లోనే ఉండేవాళ్ళేమో అని అనిపించలేదా ఇప్పుడు? ఛాన్సెస్ మేబీ వచ్చేవి అలా.
చాలాసార్లు అనుకుని చాలాసార్లు బాధపడిన రోజులు ఉన్నాయి. అంటే రాత్రులు కూర్చొని ఏడ్చిన రోజులు చాలానే ఉన్నాయి బెడ్రూమ్లో కూర్చొని. కాకపోతే ఏంటంటే ఒక సామెత ఉంటుంది కదా, అంటే పుట్టినప్పుడు కాదు పేరు తెచ్చినప్పుడు అని చెప్పని. అంటే ఇలాంటిది ఏదో ఒక సామెత ఉంటుంది యాక్చువల్గా. మా ఫాదర్ నేమ్ నేను యూజ్ చేసుకొని ఎదిగితే సురేష్ గారు వాళ్ళ అబ్బాయి అని పిలుస్తారు, కానీ మ్యాడీ వాళ్ళ ఫాదర్ సురేష్ గారు అని చెప్పని పేరు వచ్చినప్పుడు కదా, ఆయన ప్రౌడ్గా ఫీల్ అయ్యేది, హ్యాపీ ఫీల్ అయ్యేది. సో దానికోసమే ప్రయత్నాలు చేశాను.
ఓకే.
సక్సెస్ అవుతున్నాను చిన్న చిన్నగా, ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుంది.
ఓకే. సో ఎలాంటి రోల్స్ చేయడం అంటే మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మైండ్ లో?
నాకు పర్టికులర్గా ఇలాంటి రోల్స్ అని లేదండి. నేను వర్స్టైల్ యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలని నా టార్గెట్ అసలు. అంటే ఏ రోల్ అనుకున్నా కూడా వాడు సెట్ అవుతాడు అనే ఫీలింగ్ రావాలి నాకు, అది టార్గెట్ యాక్చువల్గా. ఈ పర్టికులర్గా ఇలా ఉండాలి అంటే ఈ క్యారెక్టర్స్ చెయ్యాలి, ఈ జానరాలో సెట్ అయిపోవాలి, ఈ యాక్టర్కి అలా ఉండదు. నాకు ఏంటంటే వర్స్టైల్ యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు కోటా గారిని తీసుకుంటే ఎనీ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ వాళ్ళు సెట్ అయిపోతారు. నాని గారిని తీసుకోండి, ఇప్పుడు రవితేజ గారిని తీసుకోండి. సో వాళ్ళు అంటే హీరోల్లో వీళ్ళల్లో ఎవరిని చూసినా కూడా వీళ్ళు వర్స్టైల్, ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా చేసేయగలుగుతారు కంప్లీట్గా. సో అలా ఒక ఎనీ క్యారెక్టర్కి అనుకుంటే ఓకే వీడు సెట్ అయిపోతాడు. 2-3 క్యారెక్టర్లు అబ్బా ఈడేంట్రా అన్నిటికీ సెట్ అవుతుంది,
<laughs> ఎంత బాగా చెప్తున్నారు. నైస్.
అలా ప్రూవ్ చేసుకోవాలి కోరిక నాకు.
పర్ఫెక్ట్. అండ్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో చూసుకుంటే తమిళ మూవీస్ కానీ మలయాళం మూవీస్ కానీ మన దగ్గర మంచిగా ఆడుతున్నాయి అండ్ మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది, ఆడియన్స్ కూడా చూడడానికి ఇష్టపడుతున్నారు. మన తెలుగు మూవీస్ కన్నా కూడా అనుకోవచ్చా ఈ మధ్య ఎక్కువగా వాటి గురించి కూడా మాట్లాడుకుంటున్నారు జనాలు?
బేసిక్గా మీరు అడిగే క్వశ్చన్లో జనాలు అలాంటివి చూస్తున్నారు, మనం చూడట్లేదని కదా. జనాలు అన్నీ చూస్తున్నారండి, కథ ఏది బాగుందని చూస్తున్నారు అంతే. అంటే లాక్డౌన్ తర్వాత చాలా ఎవాల్వ్ అయిపోయారు కదా.
అవును చెప్పారు.
ఆ ప్రాసెస్లో ఏ కథ బాగుంది, ఎలా ట్రీట్ చేశారు, టెక్నికల్గా మనం 100 రకాలుగా అనుకుంటాం. కథ రాసుకునేటప్పుడే ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇది ఇలా చేస్తే లింక్ పడుద్ది, ఓకే ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఆడియన్స్ హుక్ చేయొచ్చు, ఎంగేజ్ చేయొచ్చు అని. ఆడియన్స్ చాలా అవేగా వెళ్ళిపోయి చూస్తున్నారు సినిమాని ఇప్పుడు. సో మనం వాళ్ళకంటే ఇంకా ముందుకెళ్ళి స్టెప్ వేయగలిగితే తప్ప వర్కౌట్ చేయలేము. ఒక్కొక్క సినిమా ఒకళ్ళ దగ్గర వర్కౌట్ అవుతుంది. ఒకసారి అంటే ఒక సినిమా తమిళ సినిమా తీసుకోండి, అక్కడ ఫ్లాప్ అయితే ఇక్కడ సూపర్ హిట్ అయిపోతుంది. మలయాళం సినిమా అక్కడ ఫ్లాప్ అయితే ఇక్కడ సూపర్ హిట్ అయిపోతుంది. మన సినిమాలు కూడా కొన్ని బయటకు వెళ్తే మన దగ్గర కంటే ఎక్కువ గట్టిగా ఆడేస్తున్నాయి. సో ఏది ఎక్కడ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో మనకు తెలియట్లేదు. సో దానివల్ల ఇది ఇక్కడ వర్కౌట్ అవుతుంది, అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, మనం వెనకబడి ఉన్నాం అలా ఏం లేదు. బట్ మనం అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఆలోచించి ఒక 10 మెట్లు ముందే ఉండాలి ఆడియన్స్ కంటే, మనమే ఎక్కువ ఇంకా ఎవాల్వ్ అవ్వాలి అనేది నా feeling.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.